ఇది రెండోసారి ఈ సమావేశం ఏర్పాటు చేయడము ఇంతకుముందు లాస్ట్ మంత్లో చేసిన సమావేశం లాస్ట్ మంత్లో ఆ సందర్భంగా అరవై మంది మావోయిస్టు పార్టీ సభ్యులు సానుభూతి పనులు సరెడ్ అయినప్పుడు లాస్ట్ మంత్లో పెట్టడం జరిగింది మళ్ళీ ఇప్పుడు ఈరోజు దాదాపు మొత్తం ఇది ఎనభై ఐదు మంది మావోయిస్టు పార్టీ సభ్యులు ఎస్సీఎం కమిటీ మెంబర్లు సానుభూతికారులు వాళ్ళకి వివిధ కమిటీలో పనిచేస్తున్న వాళ్ళు అందరూ ఈరోజు పార్టీ సిద్ధాంతాల్లో వదిలేసి జనజీవన సవంతిలో కలవడానికి ముందుకు వచ్చిన సందర్భంగా వారికి మా పోలీస్ శాఖ తరఫున ఆహ్వానిస్తున్నాము ఈరోజు కొత్తగూడెం ఎస్పీ జోదీత్ గారు වලගෝ जीएसटी સુમંગ ઉપાધ્યાય પ્રોવિઝનરી એએપીસ આરતી બારે પ્રતિ કોસાઈ ครับ રડુ ครับ રશિયન મે ઓફ કમાન્ડન્ટ ઓ અમલવીર ઓ કમાન્ડન્ટ દીતાલ ઓ દિમાંજુ દિમાંજુ ઓ જاندار ઓ ધો સમાશલ પાગો દિમા આજરો લાસ્ટ મન્તે ચેબડન જગિરતી સંદર્ભંગા అందరికీ మా మావోయిస్టు సభ్యులందరికీ వారందరికీ రండి వచ్చి ముందుకు వచ్చి ఈ కాలం చెల్లిన సిద్ధాంతాలు వదిలేసి ముందుకు వస్తే మా పోలీస్ శాఖ తరఫున మేము తప్పకుండా సహకారం అందిస్తామని చెప్పడం జరిగింది వాటికి స్పందించి ఈరోజు మొత్తం ఎనభై ఎనభై ఆరు మంది ఈరోజు వచ్చి మా ముందుకు రావడం జరిగింది వారిని ఆహ్వానించి ఈరోజు వారికి ఈ ఇందులో కొత్తగూడెం సంబంధించి ఎనభై ఎనభై ఒకటి ఉన్నారు కొడుకు సంబంధించిన వాళ్ళు ఐదు మంది ఉన్నారు ఈ మావోయిస్ట్ పార్టీ ఇందులో ర్యాంక్ గా చూస్తే ఏసీఎంస్ ఏసీఎం ర్యాంక్ అంటే ఏరియా కమిటీ మెంబర్ ర్యాంక్ ఉన్న నలుగురు ఉన్నారు పార్టీ మెంబర్స్ ఐదు మంది ఉన్నారు ఇంకా మిగిలిన వాళ్ళు కూడా వివిధ కమిటీలలో పనిచేసే వాళ్ళు అంటే మిలీషియా కావచ్చు ఇంకా వాళ్ళే కిసాన్ మజదూర్ సంఘ్ అని చైతన్య నాటి నాట్య మండలి అని గ్రామ రక్షక దళం అని ఇవన్నీ వాళ్ళ కమిటీలు వాళ్ళకి సంబంధించిన కమిటీలు ఇందులో పనిచేస్తున్నారు వీళ్ళంతా మొత్తం ఎనభై ఆరు మంది ఈరోజు సరెండర్ అవ్వడం జరిగింది మరి వారు మా కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజు గారు వారి అధికారులు మా ఇన్స్పెక్టర్లు వాళ్ళందరూ మంచి వాళ్ళందరినీ మాట్లాడి నమ్మకం వచ్చే విధంగా ఎందుకంటే ఇప్పుడు మరి వీళ్ళంతా ఎక్కువగా వీళ్ళంతా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు మాట్లా మా కన్విన్స్ చేయడం మర్యాద పూర్వకంగా ఫ్రెండ్లీగా చేయడం వల్ల వారికి నమ్మకం వచ్చి ఇక్కడ మా మీద నమ్మకంతో వచ్చి ఈరోజు మా దగ్గరికి రావడం జరిగింది మరి మేము కూడా వారికి ప్రభుత్వం తరఫున వారికి రావాల్సిన రివడం కూడా వారికి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది ఇప్పుడు వాళ్ళందరి చేతులలో కొందరికేమో అకౌంట్లో వారి అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయింది చెప్పులు ఇవ్వడం జరిగింది కొంతమందికి ఏమో క్యాష్ ఇవ్వడం జరిగింది అయితే ఇందులో ఏసీఎం మెంబర్స్కి ఒక్కొక్కరికి నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది పార్టీ అంటే నలుగురు ఉన్నారు నలుగురికి నాలుగు ఒక్కొక్కరికి నాలుగు లక్షలు చెప్పులు ఇవ్వడం జరిగింది ఏసీఎం సభ్యులు పార్టీ మెంబర్స్ ఐదు మంది ఉన్నారు వారికి ఒక్కొక్క లక్ష ఇవ్వడం జరిగింది ఇంకా మిగిలిన సభ్యులందరికీ ఇరవై ఐదు వేలు ఇవ్వడం జరిగింది ఇది వారికి వచ్చిన వెంటనే వారికి ప్రభుత్వం నుంచి లభించాల్సిన వివాడం మేము ఎట్లాంటి జాబితా లేకుండా మా ఉన్నతాధికారులు ఇంట్రెస్ట్ తీసుకొని మా డీజీ గారు మా అధికారులు వాళ్ళంతా ఇమ్మేట్గా వారికి ఇచ్చి ఇవ్వడం జరిగింది ఈ విధంగా తప్పకుండా మా ఉద్దేశం ఇప్పుడు ఈ విధంగా మావోయిస్టు పార్టీ అంటే ఇట్లాంటి వాళ్ళందరినీ జనజీవన స్థ్రవతులకు తీసుకురావడమే శాంతియుతంగా తీసుకురావాలనేదే మా ఉద్దేశం కాబట్టి ఇంకా ఉన్నవాళ్ళు కూడా ఇంకా పార్టీలో ఉన్నవాళ్ళు కూడా గుర్తించండి గుర్తించి హింసను విడనాడి ముందుకు వస్తే తప్పకుండా మేము చేయుతనిస్తాం మరి ఈరోజు ఈ విధంగా అంత ఇంతమందిని ఎనభై ఐదు మంది ఎనభై ఆరు ఎనభై ఆరు మందిని ఈ విధంగా తీసుకురావడంలో మా ఐడి తీసుకురావడంలో జనజీవన సమతులకు తీసుకురావడం కృషి చేసిన మా పోలీస్ అధికారులు అందరికీ ఈ ములుగు ఎస్పీ శబరీష్ యాక్చువల్ వచ్చేది ఉండే గానీ రాలేకపోయారు ములుగు ఎస్పీ శబరీష్ గారికి మతగూడెం ఎస్పీ రోహిత్ రాజు గారికి ఇంకా మా ఇన్స్పెక్టర్స్ ఉన్నారు ఇన్స్పెక్టర్స్ డీఎస్పీ డిఎస్పీలు మా కింద ఎస్ఐలు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు ఇంకా మాకు ఎల్లవేళలా మాకు సహాయ సహకరిస్తున్న సిఎఫ్ సిఆర్పిఎఫ్ కమాండెంట్స్ కమల్ కమల్ వీర్ గారు వారు ఇక్కడనే ఉండి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడనే ఉంటున్నారు ఉండి ప్రీత గారు గారు వారి స్టాఫ్ అందరికీ మా పెద్ద పూర్వకజ్ఞతలు తెలియస్తూ ఇంకా మా కృషి ఇదే విధంగా కొనసాగిస్తాము కొనసాగించి ఇంకా తప్పకుండా మావోయిస్ట్ పార్టీ సభ్యుల్ని మేము మా కలుస్తాము కలిసి వాళ్ళని కూడా పూర్తిగా వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళని కూడా అందరినీ ఈ హింసనాడి తన జీవన సద్ధలో కలవడానికి మా ప్రయత్నాలు ఇట్లనే కంటిన్యూ చేస్తాం ఇప్పుడు ఇప్పటివరకు అయితే ఇటీవల కాలంలో కొన్ని సంఘటనలు జరిగి కొన్ని మందుపాతాలు పేలడం వల్ల వివిధ ప్రాంతాల్లో అంటే కొత్తగూడెంలో ములుగులో కొంతమంది సివిలియన్స్ కూడా గాయపడడం జరిగింది వాళ్ళందరికీ మేము వెంటనే వాళ్ళందరినీ హాస్పిటల్కి తీసుకెళ్ళి మా పోలీస్ శాఖ తరఫున వారికి ట్రీట్మెంట్ పెంచడం కూడా జరిగింది మేము కాబట్టి ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ ఫర్దర్ జరగకుండా ఉండడానికి మళ్ళీ మేము మా తరఫున అన్ని చెకింగ్ చేస్తున్నాం మెడిటింగ్స్ కూడా మేము అన్ని చెక్ చేస్తున్నాము పాత్రలు బంధుపాత్రులు ఉన్నా సరే ఈ మధ్యానే ఒక ఈ తూసుగుప క్యాంపు సమీపంలో ఒక ఒక మందు మందు పాత్రలు కూడా గుర్తించడం జరిగింది గుర్తించి దాన్ని మీ కూడా చేయడం జరిగింది